పాత పేపర్లు కొంటాం, పాత పుస్తకాలు కొంటాం, పాత పేపర్లు కొంటాం బాబయ్య, పాత పుస్తకాలు కొంటాం.
ఇదిగో పేపర్లబ్బి, ఓసారి ఇట్రా.
ఆ బాబయ్య వస్తున్నాను వస్తున్నాను. అమ్మా ఓలమ్మ, ఈ ఇల్లా తెలిసి తెలిసి ఇంట్లోకి ఎవడు వెళ్తాడు? మా బాబు వీళ్ళతోనే బేరపడి ప్రాణం ఒగ్గేసినాడు. అమ్మో నేను పోను.
ఒరే మాలోకం, ఆగరా అంటే అలా అటుపక్క పారిపోతావేంట్రా?
ఏం లేదు బాబయ్య, మీతో బేరవాడినా ఆ కరెంటు వైరు పట్టుకున్న ఒకటనని చెప్పి మరీ చచ్చాడు మా బాబు. మీకు పుణ్యం ఉంటుంది బాబయ్య, పెళ్ళం పిల్లలు ఉన్నారు, నన్ను మొగ్గేయండి.
ఓహో, నువ్వు ఆ కుంటెంకనగడి కొడుకువా? <laughs> ఇంతకీ కేజీ పేపర్లు ఎంతరా?
అమ్మ పాత పాపలకి ఎంత వస్తుంది బాబయ్య? ఓ పదో పరక ఇచ్చుకుంటాను.
ఏమిటి మూడు వందల రూపాయలు విలువ చేసే పేపర్లకి ముష్టి పది రూపాయలు ఇస్తావా? ఏంట్రా నీ కంటికి నేను వెర్రివెంగప్పలా కనిపిస్తానా? కొట్టానంటే టెంకు పగిలిపోద్ది.
మరి ఎంతకైతే ఇచ్చుకుంటారో తామరేమో మాట చెప్పండి అయ్యా.
<laughs> అది అలా రా దారికి. నాకు తెలిసి కేజీ యాభై రూపాయలు అయితే వర్కౌట్ అవుతుందిరా.
అందుకే బాబయ్య నేను మీ ఇంటి దగ్గర ఆగనన్నది. మీతో బేరవాడి నేను బట్ట కట్టగలనా? నన్ను ఒగ్గాను బాబయ్య, నా పని నేను చూసుకుంటాను.
ఒరే ఒరే ఒరే, ఎందుకురా అంత తొందర? పోనీ నువ్వే చెప్పు ఎంతకిస్తావో.
బాబయ్య ఓ పన్నెండు రూపాయలు తెచ్చుకోగలను బాబయ్య, అంతకన్నా నా వల్ల కాదు. మీకు ఇష్టమైతే తీర్చుకోండి, లేకపోతే నన్ను ఒగ్గేయండి.
సర్లే, సచ్చినోడి పెళ్ళికి వచ్చిందే కట్నం అనుకుంటాను. ఇక్కడే ఉండు, లోపలికి వెళ్ళి తీసుకొస్తాను.
లాభం నష్టం అసలు వడ్డీ.
ఒరే గాడిద, ఏమిట్రా తూకం వేయడం? సరిగ్గా పట్టుకో కాట. ఒరే, ఒక్కొక్క పుస్తకం ఐదు వందల గ్రాములు ఉంటుంది, సరిగ్గా చూడు.
అయ్యో అయ్యో నాన్నగారు, ఏంటండి నా పుస్తకాలన్నీ వాడికి ఇచ్చేస్తున్నారు? ఇంకా ఎగ్జామ్స్ కూడా కాలేదు కదండి.
ఒరే, నువ్వు ఎలాగూ చదివి ఉద్ధరించేది లేదు, అందుకే ఇవి అమ్మైనా సరే ఓ నాలుగు రూపాయలు వస్తాయన్న ఆసరా.
కనీసం ఆ మ్యాథ్స్ బుక్ అన్నా ఉంచండి, మీకు పుణ్యం ఉంటుందండి. పాపం చిన్నయ్య గారికి లెక్కల పుస్తకం అంతా ప్రాణం అనుకుంటా, అందుకే పాపం గిలగిల కొట్టించుకుంటున్నాడు.
ఓహో, నీకు లెక్కలంటే అంత ఇష్టమేంట్రా? మరి నాకు ఎప్పుడు చెప్పలేదేరా.
సరిపోయిందండి ఈ ఎడ్డిగాడు చెప్పడం, మీరు దాన్ని పట్టుకుని ఏలాడడం. అయినా అంత సినిమా లేదు కానీ ఆ పుస్తకంలో మొన్న ఒక ఇరవై రూపాయలు పెట్టాను. ఆ డబ్బులు నాకు ఇచ్చేస్తే ఆ తర్వాత ఆ పుస్తకం అమ్ముకుంటారో ఆ మూల కూర్చొని చదువుకుంటారో అంతా మీ ఇష్టం. <laughs> అది గది పులి కడుపున పులే పుడుతుంది కదా ఏంది.
ఓహో, నీకు అలా అర్థమైందా?
చీ వెదవా, ఎప్పుడైనా సరే ఒక గంట పుస్తకం తీసి చదివేవరా? నీకంట ఏ గాడిదనో పెంచుకుని ఉంటే కనీసం ఇంట్లో సాకిరైనా చేసేది.
అబ్బే, ఇంట్లో ఒక గాడిద ఉండగా ఇంకో గాడిదని పెంచుకోకూడదండి, శాస్త్రాలు ఒప్పుకోవు.
ఇంట్లో నాకు తెలియకుండా ఇంకో గాడిద ఉందా? ఎవరబ్బా?
<laughs> భలే చెప్పినారు చిన్నయ్య గారు. ఏంటి మీకు అర్థం కాలేదు ఏంటి? అదే మీరే ఇంట్లో గాడిదే.
ఒరేయ్ ఆగరా, ఎంత పడన్నావు, ఆగు ఇప్పుడు చెప్తాను.
చీదినమ్మా, ఇంట్లో ఉంటే ఇలాగే కాల్చుకుని తినేస్తాడు ఇతను. ఈ రమేష్ గారికి ఫోన్ చేసి ఎక్కడికైనా చెక్ చేయాలి. హలో మామా.
ఆ మామ చెప్పురా, ఏమైపోయావురా ఉదయం నుంచి ఫోను లేదు ఏమీ లేదు.
నీకు తెలుసు కదా మామా, కొత్తగా ఏముంటది, మా నాన్నతో చివాట్లు చెప్పు దెబ్బలు తప్ప.
ఓకే, తెల్లారి అయిపోయిందనమాట పేమెంట్. సర్లే మామ, అరే మేము ఇల్లు మారుతున్నాం, కొంచెం వచ్చి హెల్ప్ చేయరా.
<laughs> సారీరా మామ, మా వంశంలో ఎవరికి ఫ్రీగా పని చేయకూడదని ఒక శాపం ఉందిరా. అలాగని ఎవరికైనా చేసామనుకో మా తల వెయ్యి ముక్కలు అయిపోతుంది.
ఓహో, అప్పటి నుంచే మీ ఇంటి పేరు లేకి అని మారిపోయిందనమాట. ఒరే నీ కక్కుర్తున్న కమండలం, నీ సంగతి నాకు తెలుసు కానీ సాయంత్రం పానీపూరి ఇప్పిస్తాను, వచ్చి చావు.
ఏటి మామ స్కూల్ గుంటల్లాగా ఆ పానీపూరిలో చాటు మసాలా అనుకోని నాకు అయ్యేం వద్దు, నాకు అంతకు మించి కావాలి.
అమ్మో, ఈడు అంతకు మించి అన్నాడంటే నాకేదో మూడినట్టు అనమాట. అరే మామ, ఇంతకు నీకేం కావాలో చెప్పరా బాబు.
<laughs> ఏం కావాలా? ఇంకేంటి, మద్యపానం, అదే మన దేవతలు తాగే సురాపానం. <laughs> భూమి భూమితో దావత్ కావాలి మామా.
అమ్మో, పెద్దదానిగా పెట్టాడు ఫిట్టింగ్, అనవసరంగా ఎత్తే నీడు ఫోను. సర్లే, ఇద్దరు కళాశాలు చేసిన పని ఈడితో చేయించేద్దాం, దెబ్బకి లెక్క సరిపోద్ది, ఏదో ఒక దోడ కూడా తీరిపోద్ది. అరే మామ సరేరా, లొకేషన్ షేర్ చేస్తున్నాను, తొందరగా వచ్చి.
Few moments later.
ఏరా ఎంత లేటుగా వచ్చావు, ఎక్కడ తిరుగుతున్నారు ఎప్పుడు దాకా?
అమ్మా ఒరే సచ్చినోడా, నువ్వు పెట్టిన లొకేషన్ పట్టుకుని వస్తే అది తిన్నగా శ్మశానంలోకి తీసుకెళ్ళిందిరా.
అందుకేరా ఆ జుజ్జుల మేపలు నమ్మకూడదు, అవి ఊరంతా తిప్పి ఎక్కడ దగ్గర వదిలేస్తే మధ్యలో. సర్లే కానీ ఎందుకు ఇల్లు ఎలాగుందో చెప్పలేదు.
మావా కంప్యూటర్ ఎంత పెద్దది ఉంది, మీ ముగ్గురికి ఎంత అవసరమా? మీరు ఉండడానికేనా లేదా ఏదైనా బాయ్స్ హాస్టల్ ఓపెన్ చేస్తున్నారా?
అరే మామ, జీవితం అన్నాక అన్నీ అనుభవించాలరా, అంతేగాని ఆ పశువుల్లాగా ఆ బందిరి దొడ్లో ఉన్నట్టుగా ఇరికిరి ఉండకూడదురా మీలాగా.
రై ఏంట్రా అన్నా?
మామ ఎవర్రా అప్సరస? బా అచ్చు బందర మిఠాయిలా ఉందిరా, చూస్తుంటే నా కోసమే పుట్టినట్టుంది మావా.
ఏ భయ్యా, నేను మాత్రం నీకోసమే పుట్టినట్టుంది, రా భయ్యా రా.
ఏ ఛీ, నన్ను ముట్టుకాకు. రే మామ, ఎవరు రైడు కాటరాజు గారిలాగా ఉన్నాడు?
ఏ రాజా, నువ్వు అలా అనకు, నేను ఈ పక్కింట్లోనే ఉంటాను, నీకు ఏం కావాలన్నా సరే అడుగు, మొహమాట పడకుండా ఇచ్చేస్తాను.
ఒరే నీ దగ్గర ఇచ్చేంత ఉన్నా నా దగ్గర తీసుకున్నంత లేదురా, నన్ను వదిలేరా బాబు. ఇలా తగులుకున్నావేట్రా జీడిపాకంలా?
అరే మామ ఏంట్రా ఈడితో గొడవ, అర్జెంటుగా స్క్రూ డ్రైవర్ కావాలి, ఎవరినైనా అడిగి తీసుకురారా.
అలాగే మామ, కాకపోతే ఈ కాటరాజు గారు నీతో తీసుకెళ్ళిపోరా, నీకు పుణ్యం ఉంటుందిరా బాబు.
ఏ రాజా, నా దగ్గర పెద్ద స్క్రూ డ్రైవర్ ఉంది, కావలిస్తే కొంచెం మెల్లి తిరిగి ఉంటుంది, కావాలా?
అరే నీ స్క్రూ డ్రైవర్ తీసుకెళ్ళి నీ కొవ్వలో పెట్టుకో. ఏమండి ఎవరైనా ఉన్నారా ఇంట్లో?
ఎవరు కావాలి? ఏం కావాలండి మీకు?
ఏం లేదండి, ఇందాక ఇక్కడికి వచ్చినప్పుడు నా హృదయం కింద పడిపోయిందండి, మీకేమైనా దొరికిందేమో అని అడగడానికి వచ్చాను.
అబ్బో, అమ్మాయికులు అనుకున్నాను, కాదు రస్కులే. ఇంతకీ ఏం కావాలో చెప్పలేలేదు.
ఓ కేజీ అందం కావాలండి, అప్పిస్తారేంటి? మీ దగ్గర టన్నులు టన్నులు ఉంది.
ఇరుక్కుపో హద్దుకొని ధీరా ధీరా, అతుక్కుపో హద్దుకొని ధీరా ధీరా. ఏ రాజా,
ఒరే మంచి మూమెంట్లో వచ్చి అంత చెడగొట్టా కదరా, ఇలా తగులుకున్నావేట్రా పిర్రమీద తగ్గట్లాగా?
<laughs> నువ్వేం కంగారు పడకు రాజా, తొందరలో నువ్వు కూడా నాలాగే అయిపోతావులే.
ఒరే ఏంట్రా అర్జెంటుగా స్క్రూ డ్రైవర్ కావాలంటే ఇక్కడ పులిహోర కలుపుతున్నావు ఈ కాటరాజు గారితో.
చిని అబ్బా, నీకు అలాగ అర్థమైందా? అయినా ఈయన తీసుకెళ్ళిపోరా అని చెప్తే నా మీద వదిలేవు. చూడు చెత్త కట్ట కుక్కలాగా ఎలా మీద పడిపోతున్నాడా.
Few moments later.
అరే మామ ఏమనుకోకురా, ఇంకొక చిన్న పని ఉందిరా. రే టీ పొడి అయిపోయిందిరా సమయానికి, కొంచెం వెళ్ళి ఎవరినైనా అడగరా ప్లీజ్ రా.
దానికెందుకు అంతలా బతిమాలుతున్నావు? అయినా నేను దీనికోసమే కదా వెయిటింగ్ చేస్తున్నాను. దేవత గారు, దేవత గారు ఒకసారి బయటికి రండి.
ఏంటి దేవత? అటువంటి వారు ఎవరు ఇక్కడ లేరండి.
దేవత లేకపోవడం ఏంటండి, ఎదురుగా నుంచుని మాట్లాడుతుంటే.
అబ్బో, క్రీమ్ బిస్కెట్స్ బాగానే వేస్తున్నారే. ఇంతకీ నా పేరు దేవత కాదండి, నా పేరు జేజమ్మ, హైబ్రిడ్ పిల్ల, సింగిల్ పీస్. ఇంతకీ మీకు ఏం కావాలో చెప్పలేలేదు.
ఏమి లేదండి, మీ చేతితో కొంచెం విషయం ఇస్తే తాగి చచ్చిపోదాం అనుకుంటున్నాను.
ఆ, అమ్మో విషమా, ఏంటండి అంత పెద్ద కష్టం ఏమొచ్చింది మీకు?
లేదు జేజమ్మ, నిన్ను చూడకుండా ఒక్క క్షణం కూడా నేను ఉండలేకపోతున్నాను జేజమ్మ. నువ్వు నాకు ఎక్కడ దక్కవు అని చెప్పి ఇగో ఇలా విషం తాగి చచ్చిపోతున్నావు అనుకుంటున్నాను. నీ చేతితో కొంచెం విషం ఇప్పించి జేజమ్మ.
అమ్మ బాయ్య, ఏంటి ఒక్క నిమిషం కనిపించకపోతే ఎంత అగాయిత్యం చేసుకునేవాడివి? రా నాతో రా, రా బాయ్యా, నేను నీకు స్వర్గం చూపిస్తాను రా.
అమ్మో నన్ను వదలరా, ఒరే నీకు దండం పెడతాను, నన్ను వదిలేరా బాబు, ఒరే నీకు పుణ్యం ఉంటుంది. చి చి ఎక్కడ పడ్డాడు చేతులు సత్తున్నావు, వదలరా ఎదవా, వదలరా.
అమ్మా అయ్యా బాబాయ్, ఈ కాట్రాజు గారి చెరుకు రసం పిండినట్టు పిండి చెడరా బాబు, ఓపిక లేదు, ఎవడన్నా హాస్పిటల్ తీసుకెళ్ళండి రా.